హైదరాబాద్ గ్రోత్ రేటు పంతొమ్మిది పాయింట్ మూడు నాలుగు శాతం పెరిగిందని మంత్రి శ్రీధర్ బాబు వ్యాఖ్యానించారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఇప్పటికీ హైదరాబాద్ మొదటి స్థానంలోనే ఉందని వివరించారు. పదిహేనేళ్లలో తెలంగాణ జీఎస్డీపీ గ్రోత్ రేట్ పదకొండు శాతం ఉందన్నారు. తెలంగాణ రాష్ట్రంలో రెండు వందల యాభై కోట్లకు పైగా ఆదాయం ఉన్న వ్యక్తుల సంఖ్య నాలుగు వందల అరవై ఏడు ఉందని చెప్పారు. వారి వల్ల కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తున్నాయన్నారు. హోమ్ లోన్స్ తీసుకునే వారి సంఖ్య హైదరాబాద్లో ఎక్కువ అని చెప్పారు. ఇక్కడ ఉపాధి అవకాశాలు, ఆదాయ వనరులు పెరగటమే అందుకు కారణమని అన్నారు. హైదరాబాద్ ప్రపంచంలో ఐదో స్థానంలో ఉందని వివరించారు. భవనాలు, లేఅవుట్ సరళీకృత అనుమతుల కోసం కొత్తగా బిల్డింగ్ now అనే కొత్త విధానం తీసుకొస్తున్నట్లుగా తెలిపారు. ప్రస్తుతం హైరైజ్ బిల్డింగ్స్ డ్రాయింగ్ ఆటో స్క్రూటినీలో ఆలస్యం అవుతుందన్నారు. అందువల్ల భవనాలు, లేఅవుట్ అనుమతుల విషయంలో జాప్యం జరుగుతుందని చెప్పారు. కొత్త విధానంలో ఆ సమస్య తీరుతుందని చెప్పారు. ఈ అప్లికేషన్ దేశంలోనే అత్యంత వేగవంతమైన స్క్రూటినీ సాఫ్ట్వేర్ కలిగి ఉంటుందన్నారు. పదిహేను రోజుల్లోనే అనుమతులు, పది రోజుల్లోనే ఆక్యుపై సర్టిఫికెట్ అందించే ఏర్పాట్లు చేస్తున్నామని వివరించారు. ఫిబ్రవరి ఒకటి నుంచి అమలు చేస్తామన్నారు. ఇక హైదరాబాద్లో ఎలివేటెడ్ కారిడార్ కోసం రక్షణ శాఖ భూముల కోసం కేంద్రం అనుమతి పొందామని గుర్తు చేశారు. ఐదు వేల ఆరు వందల పంతొమ్మిది కోట్లతో రెండు ఎలివేటెడ్ కారిడార్లు నిర్మించబోతున్నామని అన్నారు. పద్నాలుగు వందల ఎనభై ఏడు కోట్లతో ఐదు పాయింట్ మూడు రెండు కిలోమీటర్ల పొడవుతో ప్యారడైజ్ నుంచి డైరీ వరకు ఎలివేటెడ్ కారిడార్ నిర్మిస్తున్నట్లుగా చెప్పారు. ఐదు వేల ఐదు వందల అరవై కోట్లతో మూసీ పునర్జీవన ప్రాజెక్టు చేపడుతున్నామని అన్నారు. త్వరలో ఓల్డ్ సిటీలో మెట్రో రైల్ పనులు ప్రారంభిస్తామని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు.